కుప్పంలో బాబు జగజీవన్ రామ్ 118వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన ఎంఆర్పీఎస్ నాయకులు. కుప్పం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఎంఆర్పీఎస్ నియోజకవర్గ అధ్యక్షుడు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో బాబు జగజీవన్ రామ్ 118వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు రాజ్ కుమార్, మురుగేష్ మాట్లాడుతూ బాబు జగజీవన్ రామ్ గతంలో ఉప ప్రధానిగా పనిచేయడమే కాకుండా దేశంలోని అన్ని శాఖల్లోనూ మంత్రిగా ఆయన సేవలు అందించిన గొప్ప వ్యక్తి అంటూ ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారము. ముందుగా మీడియా, ఎలక్ట్రానిక్ పత్రికా విలేకరులకు ఈరోజు బాబు జగజీవన్ రామ్ 118వ జయంతి శుభ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డీకేపల్లి కార్యకర్తలకు, ఎంఆర్పిఎస్ నాయకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైన మహిళలకు కూడా పేరు పేరున అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక స్వతంత్ర సమర యోధుడు బాబు జగజీవన్ రామ్ 30 ఈ రాజ్యాంగంలో భారతదేశ ఉప ప్రధానిగా పనిచేసిన వ్యక్తి బాబు జగజీవన్ రామ్. ఆయన గురించి చెప్పుకోవాలంటే అందరికీ తెలుసు, కొన్ని చరిత్రలు ఉన్నాయి. అంబేద్కర్ గారు మరియు బాబు జగజీవన్ రావు గారు వీరు చేసిన త్యాగాలు, సమర యోధుడు ఆయన, స్వతంత్ర సమర యోధుడు, 33 శాఖల్లో మంత్రిగా పనిచేసిన ఘనత. అలాంటి ఒక పెద్ద మేధావి, ఆయన జన్మదినం ఈరోజు మేము కుప్పం నడిబొట్టులో ఉండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలారం వేసి మేము ఇక్కడ గర్వంగా ఆయన జన్మదినం జరుపుకుంటాం. ఆ జన్మదిన జరపడానికి మాకు తోడ్పడి వచ్చిన పోలీస్ అధికారులు అయితేనేమి, ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమి, అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా ఈరోజు మన బాబు జగజీవన్ రామ్ జయంతిని ప్రతి మండలాల్లో కూడా చేయమనేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి మండలాల్లో, ప్రతి గ్రామాల్లో కూడా ఘనంగా చేసుకోవాలని కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జగజీవన్ రామ్.
భారతదేశ మాజీ ఉప ప్రధాని, దళిత వర్గంలో పుట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఏ ఏ శాఖలలో అయితే ఉన్నాయో అన్ని శాఖలను మంత్రిగా చేసి ప్రతి శాఖను కూడా విజయవంతంగా ముగించి, ఏదైతే రక్షణ శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు యుద్ధాన్ని, ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని తన తెలివితో గెలిపించుకొని వచ్చి, అదేవిధంగా కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కార్మికులందరికీ కూడా 8 గంటల పని దినాన్ని, అదేవిధంగా వ్యవసాయ మినిస్టర్గా ఉన్నప్పుడు హరిత విప్లవాన్ని, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ దేశంలో ఏదైతే సాంఘిక సంస్కరణల దిశగా ఏదైతే అడుగులు ముందుకు పడిందో ఆ అన్ని అడుగులలోనూ డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారు ముందడుగు వేసి విశేషంగా రాణించడం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు కుప్పం మండలం నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహం ముందు డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారి 118వ జయంతి విజయోత్సవాన్ని ఎంఆర్పిఎస్ మరియు ఎంఆర్పిఎస్ ఉప విభాగాల ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేమందరూ కూడా బాబు జగజీవన్ రామ్ గారిని, వారి యొక్క వ్యక్తిత్వాన్ని, అదేవిధంగా వారి యొక్క పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని, ఏదైతే అట్టడుగులో వర్గంలో పుట్టి కూడా ఉన్నత స్థితికి వెళ్ళి ఎన్నో పనులను విజయవంతంగా పూర్తి చేసినటువంటి సార్ గారిని, ఆయన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా విజయవంతంగా కృషి చేయాలని సందర్భంగా పిలుపునిస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై జగజీవన్ రావు, జై అంబేద్కర్, జై మందకృష్ణ మాదిగ, జై ఎంఆర్పిఎస్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.